హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel Madhu Maha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ మన ఈ వీడియోలో వచ్చేసి నేను మీషోలో decorative items ఒక రెండు తీసుకున్నానండి. వెనకాల కనిపిస్తుంది కదా, ఈ షోకేస్ కోసం అనమాట. జస్ట్ ఇంతకు ముందుగానే ఒక 10 నిమిషాల ముందే నేను ఆ ప్రోడక్ట్స్ అయితే రిసీవ్ చేసుకున్నాను. ఇంతకీ ఆ ప్రోడక్ట్స్ ఎలా వచ్చాయి ఏంటి అనేది మీ ముందే అన్బాక్స్ చేసి చూపిస్తానండి. ఎందుకంటే మీలో ఎవరికన్నా ఉపయోగపడవచ్చు కదండి, ఆ ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, మరి ఆ ప్రోడక్ట్స్ని ఓపెన్ చేసి ఎలా వచ్చాయనేది చూసేద్దామా? నేనైతే ఫస్ట్ ఒక బుజ్జి వినాయకుడి విగ్రహం తీసుకున్నానండి. ఎలా ఉందో చూద్దాం. వావ్, ఎంత క్యూట్గా ఉందంటే అండి, అయ్యో బాబోయ్, అసలు ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి. చూస్తున్నారు కదండి, బుజ్జి కనిపోయా బజ్జుకున్నట్టు చిన్న క్యూట్ ఐడియాలు అయితే తీసుకున్నాను. విగ్రహం ఎంత ముద్దుగా ఉందో చూడండి. అసలు ఫినిషింగ్ కానీ దీని మీద వచ్చిన పెయింటింగ్ కానీ నిజంగా చాలా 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 క్యూట్గా ఉందండి. మా పిల్లలు ఇద్దరికీ వినాయకుడు అంటే చాలా ఇష్టం అనమాట. నేను మీషోలో పిక్చర్ చూసినప్పుడు ఇంకా చిన్నది వస్తుందని ఎక్స్పెక్ట్ చేశానండి, కానీ ఇంత వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఈ వినాయకుడు మా ఇంటికి వచ్చేసాడు కాబట్టి మాకున్న విఘ్నాలన్నీ తీరిపోతాయని అనుకుంటున్నాను. వినాయకుడు లేనిదే మన తెలుగు వాళ్ళు ఏ పండగ కానీ పూజ కానీ వ్రతం కానీ ఏది చెయ్యం కదండి. అందుకోసమే మేము కూడా బుజ్జి వినాయకుడిని అనేది తెప్పించేసాను. ఇంతకీ ఎలా ఉంది బుజ్జి వినాయకుడు అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూసారండి ఎంత బాగున్నాయో. క్వాలిటీ కూడా మనకి ప్లాస్టిక్ క్వాలిటీ కానీ, ఈ కింద ఉన్న ఈ దీని ఏమంటారు, ఈ పాట్ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. చాలా స్టాండర్డ్గా కూడా ఉందన్నమాట. నాకు యాక్చువల్గా పింక్ అంటే చాలా ఇష్టం, ఇంకా అన్నిట్లో పింక్ పింక్ ఉండాలి అని కోరుకుంటాను. సో ఇవి కూడా వచ్చాయన్నమాట ఈ రోజు డెలివరీ అయ్యాయి. చాలా బాగున్నాయండి. ఈ ప్రోడక్ట్ కూడా చాలా బాగా నచ్చింది. సో ఈరోజు మీషో నుంచి నేను రిసీవ్ చేసుకున్న ఈ షోకేస్ ఐటమ్స్ ఎలా ఉన్నాయనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఇప్పుడైతే నేను తీసుకున్న ఈ వినాయకుడు విగ్రహము అలాగే ఈ ఫ్లవర్ వాజులతో ఒక షెల్ఫ్ని అయితే డెకరేట్ చేస్తాను, రండి చూద్దాం. నిజానికి ఈ వినాయకుడిది విగ్రహం అయితే అండి ఇంకొంచెం పెద్ద సైజు ఉంటే కొంచెం షోకేస్లో పెట్టినా కూడా మనకి బాగా కనిపించేది. ఇది చాలా చిన్నగా అయిపోయిందండి. ఎవరైనా ఆర్డర్ పెట్టుకునేటట్టు ఉంటే కనుక దీంట్లో ఏమన్నా సైజెస్ ఉంటే మాత్రం పెద్ద సైజ్ పెట్టుకోండి. నాకు తెలిసి మీషోలో అయితే సేమ్ సైజ్ అవైలబుల్ ఉంది. మీరు ఇంకేదన్నా ఆన్లైన్ సైట్లో చూస్తే మీకు కొంచెం పెద్ద సైజ్ దొరికే ఛాన్స్ అయితే ఉందండి. సో చూసారు కదండి, నేను తీసుకున్న ఈ వినాయకుడి విగ్రహం అలాగే ఈ ఫ్లవర్ వాజులతో ఒక చిన్న షెల్ఫ్ అయితే నిండిందనమాట. ఒక్క చిన్న గూడైతే నిండిందండి. ఇంకా ఈ షోకేస్లో చాలా ఉన్నాయి. ఈ షోకేస్ కోసం ఇంకేదన్నా నేను ప్రోడక్ట్స్ మీషో నుంచి కానీ ఇంకేదన్నా ఆన్లైన్ సైట్లో నుంచి కానీ తీసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ అందరితో కూడా షేర్ చేస్తాను. నాకున్న ఈ షోకేస్ని నింపాలంటే చాలా ఐటమ్స్ కావాలి, ఈ చిన్న బొమ్మలు అయితే సరిపోవు అనమాట. అవి కొన్న ప్రతిసారి మీ అందరితో కూడా ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఎందుకంటే మీలో కూడా ఎవరికన్నా ఒకరికి ఉపయోగపడినా మంచిదే కదా అన్న ఉద్దేశంతో నేను మీ అందరితో షేర్ చేస్తున్నానండి. సో ఈ రోజు మన వీడియోలో నేను తీసుకున్న ఈ వినాయకుడి విగ్రహం కానీ అలాగే ఫ్లవర్ వాజులు కానీ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా లేదనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ని మీ లైక్స్ అండ్ కామెంట్స్ ద్వారా ఖచ్చితంగా మాకు తెలియజేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, మన Madhu Maha Vlogs ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.